నాడు దేశ సరిహద్దుల్లో సేవలు అందించి నేడు ఉపాధ్యాయులుగా ఆదర్శంగా ఆర్మీ జవాన్లు. 20 సంవత్సరాల పాటు దేశం కోసం పోరాడి నేడు పాఠాలు చెప్పే పంతులుగా మారి విద్యార్థులకు పాఠశాలతో పాటు క్రమశిక్షణ, దేశభక్తి నేర్పిస్తున్న దేశ సరిహద్దుల్లో పనిచేసిన సైనికులు. ఒకే పాఠశాలలో ఇద్దరు జవాన్లు బోధనలు బోధిస్తున్న దృశ్యం. కర్నూలు జిల్లా కోసిగి మండలం పరిధిలోని ఓ పాఠశాలలో ఒకరేమో 20 సంవత్సరాల పాటు దేశ సరిహద్దుల్లో సైనికుడిగా పోరాడే, మరొకరు సైనికులకు మరియు స్పోర్ట్స్ పిల్లలకు పాఠాలు చెప్పే సైనిక పంతులుగా పనిచేసి పదవీ విరమణ పొందిన అనంతరం ఆంధ్రాలో జరిగిన డిఎస్సి 2025లో ప్రతిభ కనబరిచి ఉత్తీర్ణత సాధించి మాజీ సైనికుల కోటాలో ఉపాధ్యాయులుగా ఎంపికై కోసిగి మండలం పరిధిలోని అగసనూర్ గ్రామ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులుగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఇందులో శ్రీకాకుళం జిల్లా వాసి శ్రీకాంత్ రెడ్డి ఉండగా, మరొకరు మంత్రాలయం మండలం చిలకలడోన గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన పెద్ద స్వామిదాసు శాంతమ్మ దంపతుల కుమారుడు ఎం రామన్నలు ఉన్నారు. ఇందులో ఇద్దరు 20 సంవత్సరాల పాటు ఇండియన్ ఆర్మీలో దేశ సేవ చేసి 2025 డిఎస్సిలో ఎన్జీటీ ఉపాధ్యాయులుగా ఎంపిక కావడం జరిగింది. అతి చిన్న వయస్సులోనే దేశ సేవ కోసం నేను సైతం అంటూ దేశ సరిహద్దుల్లో సైనికులుగా 20 సంవత్సరాల పాటు దేశం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కుటుంబానికి దూరంగా ఉంటూ 20 సంవత్సరాల వయసులోనే దేశ సేవే తమ ప్రథమ కర్తవ్యంగా భావించి దేశ సరిహద్దుల్లో శత్రువుల యొక్క తూటాలకు సైతం ఎదురొడ్డి ఆదరక బెదరక గుండె ధైర్యంతో వారి విధులను బాధ్యతగా నిర్వహించి దేశ సరిహద్దుల్లో దేశం కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చివరి వరకు పోరాడి నేడు టీచర్లుగా ఉద్యోగం సాధించి కొసగి మండల అగసనూర్ గ్రామం ప్రాథమిక పాఠశాలలో నూతన ఉపాధ్యాయులుగా బాధ్యతలు స్వీకరించి పాఠాలు చెప్పడానికి సిద్ధమయ్యారు. దీంతో వారికి అగసనూరు పాఠశాల హెచ్ఎం లతీఫ్ మరియు స్నేహితులు, గ్రామస్తులు, పలువురు ఉపాధ్యాయులు అభినందనలు తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన ఉపాధ్యాయులు శ్రీకాంత్ రెడ్డి, రామన్నలు మాట్లాడుతూ పాఠశాలలో పిల్లలకు పాఠాలు బోధిస్తూనే మరోపక్క దేశసేవ కోసం మరికొంతమంది విద్యార్థులను సైనికులుగా తయారు చేయాలన్న దృఢమైన లక్ష్యంతో సామాజిక స్పృహ, ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, దేశభక్తి విలువలతో కూడిన విద్యను అందించడం జరుగుతుందని వారు తెలిపారు. ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సి 2025 ద్వారా తమ జీవితంలో మరో కొత్త జీవితానికి అవకాశం కల్పించి విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం కల్పించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలిపారు.
9, ఇదంతా చెప్పండి. 907. ఓకే, అదే విధంగా ఈ నంబర్ ఎంత ఇది? 800.
Very good, very good.
3, 4, 5, 6, 7, 8, 9. 9 కదా? 9 రౌండ్, ఇలా రౌండ్, ఇలా కౌంటింగ్ చేసుకోవాలి. వీటి బదులుగా వేరే ఏమైనా కానీ ఉంటాయి గుర్తులు. బాతులు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి, యాపిల్ పళ్ళు ఉంటాయి.
నమస్కారం సార్, నా పేరు శ్రీకాంత్ రెడ్డి. నేను ఇండియన్ ఆర్మీలోని 19 ఇయర్స్ సర్వీస్ చేశాను. చేసినాక డిఎస్సి, మెగా డిఎస్సిలో 2025లో కర్నూలు జిల్లాలోని సెలెక్ట్ అవుతుంది. యాక్చువల్గా నేను నాన్ లోకల్లో సెలెక్ట్ అవుతుంది. నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వాసిని అనమాట. నేను ఆర్మీలోని యాజ్ ఏ ఎడ్యుకేషన్ ఇన్స్ట్రక్టర్గా 19 ఇయర్స్ సర్వీస్ చేశాను. అక్కడ కూడాను సైనికులకి, అదేవిధంగా మా స్పోర్ట్స్ పిల్లలకి, వాళ్ళకి టీచింగ్ చేసేవాడిని అనమాట. అదే అక్కడ చూసినాక నాకు అనిపించింది, అక్కడ నుండి నేను రిటైర్ అయితిని. 2024లో రిటైర్డ్ అయినాను. రిటైర్డ్ అయిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, మన దేశంలోని సైన్యంలోనైతే ఏ విధంగా మంచి డిసిప్లైన్తో పిల్లల్ని ఎలాగ తీర్చిదిద్దాలో, అదేవిధంగా ఒక డిసిప్లైన్లో ఒక కాన్ఫిడెన్స్ని పిల్లల్లో ప్రోద్బలించాలని ఈ వృత్తిని నేను ఎంచుకున్నాను అనమాట. రిటైర్డ్ అయిన తర్వాత మన నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వాళ్ళు దీంతో డిఎస్సి వచ్చింది. వాళ్ళు దీనివల్ల మాకు మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గవర్నమెంట్కి కానీ అదేవిధంగా దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. చెప్పవలసింది ఏంటంటే, మనము మాకు ప్రైమరీ స్కూల్లో వచ్చిన అవకాశాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలని మేము అనుకుంటున్నామంటే, పిల్లల్ని చిన్నప్పటి నుండే వాళ్ళని ప్రైమరీ స్టేజ్ నుండి ఒక పద్ధతిలో నేర్చితే ఆటోమేటిక్గా వాళ్ళు నేర్చుకోవాల్సినవన్నీ విషయాలన్నీ ప్రైమరీ స్టేజ్లోనే ఎక్కువ నేర్చుకోవాల్సిన విషయాలు ఉంటాయన్నమాట. ఆ విషయంలో ఆ టైంలోనే మనం పునాది మంచిగా వేస్తే ఆటోమేటిక్గా సెకండరీ స్టేజ్లోని, కాలేజ్ స్టేజ్లోని వాళ్ళని తీసుకొని వెళ్తారనమాట. దానివల్ల మనకి ఏంటంటే రాష్ట్రంలోను కానీ దేశంలోను కానీ మంచి పౌరులుగా అయ్యే అవకాశాలే ఉంటాయన్నమాట. దీంతోపాటు దేశభక్తిని కానీ, డిసిప్లైన్ కానీ, కాన్ఫిడెన్స్ని కానీ, వాళ్ళు ఉన్నటువంటి ఓవరాల్ డెవలప్మెంట్ అనమాట. పాఠాలనే కాకుండా ఓవరాల్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ని వాళ్ళని పెంపొందించాలని మాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మేము మంచి సివిలైజ్డ్గా మనం అన్ని దేశాలు అన్ని ప్రాంతాల్లోనూ చూసి వచ్చాం కాబట్టి ఒక మన రాష్ట్రానికి తగ్గట్టు పిల్లల్ని ఎటువంటి వారిగా తీర్చిదిద్దాలనేది మాకు ఒక ఎయిమ్ డిసైడ్ చేసుకొని వచ్చాము. దాన్ని మనం పెట్టుకోవాలని నేను ఈ వృత్తిని ఎంచుకున్నాను. చాలా మంచి అవకాశం అండి. నేను వినియోగించుకుని నాకు నా చేతనైన ప్రభుత్వం నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మంచిగా వినియోగించుకొని మంచిగా చేస్తానని ఆశిస్తున్నాను.
నమస్కారం సార్, నా పేరు ఎం రామన్న, చిలకలడోన, మంత్రాలయం మండలం. నేను 95, 1995లో ఆర్మీలో వెళ్ళాను. మాది ఫైటింగ్ ట్రూపు, ఇన్ఫెంట్రీ గ్రూప్ అంటారు. అక్కడ 1995 నుండి 2017 వరకు నేను ఆర్మీలో 22.5, 23 సంవత్సరాల వరకు సర్వీస్ చేసి వచ్చాను. వచ్చిన తర్వాత 2018, 2020 డైట్ కాలేజ్, రాఘవేంద్ర కాలేజీలో నేను జాయిన్ అయ్యాను. మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత అనుకోకుండా ఆలోచన వచ్చేసింది. అక్కడైతే దేశ సేవ చేశాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏదైనా ఉందంటే ఒక ఉపాధ్యాయ వృత్తి మాత్రమే నేను అనుకున్నాను. మంచిది. నేను పిల్లలకి ఇటు సైడు మన ఏపీ, ఎందుకంటే నార్త్ ఇండియన్కి చాలా దూరంగా ఉంటుంది. ఆ డిసిప్లిన్కి, మా ఆర్మీ డిసిప్లిన్ వాళ్ళకైతే అంతగా తెలీదు. తెలిసి ఉన్నా కొంతవరకు అయితే తెలియదు. కాబట్టి మంచి సేవతోన వాళ్ళని మంచి డిసిప్లిన్గా, సైనికులు ఎలా ఉంటారు, దేశంలో ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్లో ఎలా ఉంటారు అనేది మేము నేర్పించాలని అనుకుంటున్నాము. అగస్నూరులో ఇక్కడ మాకు పోస్టింగ్ వచ్చేసింది. ఇక్కడ లాస్ట్ బార్డరు, ఎందుకంటే చాలా మొరటు అని అంటారు, పరమట ఏరియా అంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా అంతగా తెలీదు, ఎక్కువ వలస వెళ్తూ ఉంటారు. అయితే కూడా వాళ్ళలో ఒక ఉత్సాహము, ఒక ప్రేరణ పెంపొందింపజేసి పిల్లల్ని ఇక్కడే ఉంచేలా వారికి ఒక ఆశ చూపించి, ఓ చదువులో చాలా నిమగ్నం చేసి మంచి ఒక ప్రగతిని పెంపొందించాలని మేము అనుకుంటున్నాము. ఈ అగసనూరు స్కూల్లోన, ఎంపీపీ స్కూల్లో మా హెచ్ఎం సార్ లతీఫ్ సారు, తర్వాత మాతో పాటు ఉపాధ్యాయులు, తర్వాత నాతో పాటు ఒక ex service man Srikanth Reddy sir కూడా ఉన్నాడు. మేమిద్దరం కలిసి, అందరూ కలిసి, ఐదు మంది ఉపాధ్యాయులు, ఒక హెచ్ఎం సార్, అందరూ కలిసి మేము చాలా మా శక్తి ఎంత మించి కూడా పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వాలని అనుకుంటున్నాము.